Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మంచి ప్రాపర్టీ చూపించబోతున్నాను మీకు. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక రెండు వందల యాభై గజాల ప్లాట్ అనమాట. రెండు వందల యాభై గజాల వెస్ట్ నార్త్ కార్నర్ ప్లాట్ అనమాట. నార్త్ సైడ్ ఏమో అరవై ఫీట్ల రోడ్ ఉంటుంది, వెస్ట్ సైడ్ ఏమో ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఉంటుంది. రెండు వందల యాభై గజాల ప్లాట్ అయితే మీకు చూపిద్దామని వచ్చేసాను. అయితే మనం ఇక్కడ మొత్తం సరౌండింగ్స్ కానీ గమనించగలిగితే ఇది మొత్తం కూడా ఒక నూట పద్నాలుగు ఎకరాల డిటీసీపీ లేఅవుట్ అనమాట. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అయితే ఇక్కడి నుంచి మనకేంటంటే జస్ట్ ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో బెంగళూరు నేషనల్ హైవే ఉంటుంది. అలానే జస్ట్ ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు దగ్గర దగ్గర ఒక యాభై కంపెనీలు ఉన్న గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ ఉంటుంది, ఒక యూనివర్సిటీ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు పోలేపల్లి శివారు జడ్చర్ల సబ్ రిజిస్ట్రేషన్ కింద ఉందన్నమాట ప్లాటు. ఇక్కడ నుంచి షాద్ నగర్ మనకి ఇరవై కిలోమీటర్లు వస్తుంది. అలానే మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి యాభై కిలోమీటర్లు వస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది తక్కువ బడ్జెట్లో, చాలా అంటే తక్కువ బడ్జెట్లో ఉందన్నమాట. అరవై ఫీట్ల రోడ్డుకి కేవలం ఐదు వేలు గజం మాత్రమే ఉన్న ప్లాట్ అనమాట ఇది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా, మీకు ఇది ఏదైతే కనబడుతుందో ఇది మొత్తం కూడా అరవై ఫీట్ల రోడ్ అనమాట. ఇది మొత్తం కూడా అరవై ఫీట్ల రోడ్డు. ఇది డిటీసీపీ లేఅవుట్ ఇది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. అక్కడ ఇలా పొడవు వచ్చి ఇక్కడ మన మ్యాన్ హోల్ ఏదైతే ఉందో ఈ మ్యాన్ హోల్ వరకు ఇది వచ్చేసి యాభై ఉంటుంది సైజు. అటు నార్త్ సైడ్ ఏమో నలభై ఐదు ఉంటుంది. సో నలభై ఐదు యాభై సైజులో ఒక రెండు వందల యాభై గజాల ప్లాట్ అనమాట ఇది, మంచిగా కార్నర్ బిట్టు. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, డిటీసీపీలోనే చేయాలని చూస్తున్నారో తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి కేవలం గజం ఐదు వేలు మాత్రమే అనమాట. వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.